స్నేహితులారా, ఈ సమయాన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ప్రేమపూర్వకంగా మిమ్మల్ని అందరినీ వాక్య ధ్యానంలోనికి ఆహ్వానిస్తూ ఉన్నాను. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జములో నుండి ఒంటె దూరుట సులభము అనే మాట యొక్క అర్థాన్ని మీతో కూడా పంచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నాను. గనుక మీ తోటి విశ్వాసులతోనూ కుటుంబ సభ్యులతోనూ ఈ వీడియో షేర్ చేసుకోవాలని మీ ప్రార్థన అవసరతలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. నమ్మకంగా మీ కొరకు ప్రార్థిస్తాము. ఒకవేళ ఈ వీడియో మీ ఆధ్యాత్మిక జీవితములకు ఉపయోగకరంగా ఉండినట్లయితే దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకునవలసినదిగా మనవి చేస్తూ ఉన్నాను. లేఖనము లూకా సువార్త 19వ అధ్యాయము 24వ వచనము. ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో నుండి ఒంటె దూరుట సులభము. మనలో చాలామంది దేవుని ఆశీర్వాదములంటే, దేవుని యొక్క దీవెనలు అంటే ఆస్తి, ఐశ్వర్యము, ధన సంపదలని భావించుచు ఉన్నారు. చాలామంది దేవుణ్ణి ఈ లోక సంబంధమైన వస్తువుల కొరకు, ఉద్యోగముల కొరకు, సంపదల కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకే వెంబడించుచు ఉన్నారు, ఆయనను ప్రార్థిస్తూ ఉన్నారు. మనలో చాలామంది అవినీతి, అన్యాయము, ఇతరులను మోసము చేసి సంపాదించి చాలా ఆస్తి కలిగినటువంటి బిడ్డలుగా రూపొందిన తరుణంలో వాళ్ళు పలికే మాట ఏంటనంటే, దేవుడు మాకు ఇచ్చినాడండి, దేవుడే మమ్మల్ని ఆశీర్వదించినాడండి అని చెప్పుకునే వారుగా ఉన్నారు. యేసు ప్రభుల వారి కాలంలో ఉన్న ప్రజలు ధనవంతులను ఉద్దేశించి వారు దేవుని చేత ఆశీర్వదింపబడిన వారని, గనుకనే వారు ధనవంతులుగా ఉన్నారని, దేవుని యొక్క కృప, దేవుని యొక్క ఆశీర్వాదం వారి జీవితాలలో ఉంది గనుక ఈ లోకంలో ధనవంతులుగా ఉండడము మాత్రమే కాదు, ఆ ధనికులైనటువంటి బిడ్డలు పరలోక రాజ్యమునకు వారసులుగా కూడా ఉన్నారని ఆనాటి ప్రజలు భావించేవారు. దానికి ప్రతికూలంగా యేసు ప్రభుల వారు మాట్లాడుతున్నటువంటి మాట, ధనవంతుడు పరలోక రాజ్యంలో ప్రవేశించుట కంటే సూది బెజ్జంలో నుండి ఒంటె దూరుట సులభము. సూది బెజ్జం అంటే స్నేహితులారా, నిడిల్ ఉంటుంది కదండి, మనము బట్టలు కుట్టుకోవడానికి. ఆ నిడిల్కి ఒక చిన్నపాటి రంధ్రం ఉంటుంది. దాన్ని ప్రభుల వారు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. సూది బెజ్జం అంటే లిటరల్గా ఆ నిడిల్కున్నటువంటి హోల్ కాదండి. యేసు ప్రభుల వారి ఉద్దేశంలో ఆనాడు యెరూషలేము పట్టణపు చుట్టూ చిన్న చిన్న గేట్లు ఉండేవి. అంటే ఈ ప్రహారీ గోడకి ఒక పెద్ద గేటు ఉండింది, అది అందరము ఎరిగిన వారమే. ఈ పెద్ద గేటుతో సహా అక్కడక్కడ చిన్న చిన్న గేట్లు ఉండేవి. మరి ఈ చిన్నగా ఎందుకు ఈ గేట్లను పెట్టినారని అంటే, శత్రువులు ప్రవేశించకుండా ఈ చిన్న గేట్లను పెట్టినటువంటి వారుగా ఉన్నారు. వీటి గుండా మామూలుగా మనుషులు బయలు వెళ్ళవచ్చు, కానీ దాడి చేయడానికి గుర్రములు కానీ ఒంటెల మీద వచ్చేవారు కానీ సడన్గా దాంట్లోనికి ప్రవేశించడానికి కానీ దాడి చేసేదానికి కానీ అవకాశము లేదు. ఈ పట్టణం చుట్టూ ఉన్నటువంటి ఈ చిన్న చిన్న గేట్లను ఉద్దేశించి ప్రభుల వారు ఈ మాటను తెలియజేస్తూ ఉన్నారు. అయితే ఈ మాట యొక్క అర్థము ఏమిటి? ప్రభుల వారి దృష్టిలో ఏ సంకల్పము ఆలోచనతో ఈ మాటను తెలియజేసినాడనంటే, ధనము ఉన్నంత మాత్రాన మనము దేవుని కృప పొందినట్లు కాదు, ధనము ఉన్నంత మాత్రాన మనము దేవుని ఆశీర్వాదము పొందినట్లు కాదు. ధనవంతుడైనంత మాత్రాన ఏ వ్యక్తి కూడా పరలోక రాజ్యంలో ప్రవేశింప నేరడు. మరి దేవుని యొక్క కృప ద్వారానే, దేవుని అందలి విశ్వాసము ద్వారానే అది సాధ్యము.
మానవుని సొంత ప్రయత్నాలు, జ్ఞానము సంపాదించో, ఉన్నతమైన పదవులను సంపాదించో, ఆస్తిపాస్తులను సంపాదించో, మరొక మానవ ప్రయత్నము వలన పరలోక రాజ్యంలో ప్రవేశించడం సాధ్యము కాదు. అది దేవుని కృప వలననే సాధ్యము అని తెలియజేయడానికి ప్రభుల వారు ఈ మాటను తెలియజేస్తూ ఉన్నారు. స్నేహితులారా, మనలో చాలామంది ఉదయకాలము మొదలుకొని రాత్రి వరకు ఈ లోక సంబంధమైనటువంటి విషయముల పట్ల శ్రద్ధ కలిగి ఆస్తిపాస్తుల కొరకు, సంపదల కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు, ఉన్నతమైన స్థితి కొరకు ప్రయాసపడుతూ ఉన్నాం. వాటినే కేంద్రంగా చేసుకొని జీవిస్తూ ఉన్నాం. అయితే వీటన్నిటినీ సాధించినంత మాత్రాన మనము పరలోక రాజ్యంలో ప్రవేశించలేము అనే సత్యాన్ని గుర్తించుకొని దేవుని కృపను ఆశ్రయించే వారంగా, ఆయన యందు సరి అయిన విశ్వాసాన్ని కలిగి ఉండే వారంగా ఉండాలని మనవి చేస్తూ ఈ మాటలను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థించుదము. కృపగల తండ్రి, ప్రేమగల మా రక్షక, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మరొక పర్యాయము మీ వాక్యమును ధ్యానించే ఆధిక్యతను మాకు ఇచ్చి ఉన్నావు. నిజమే, మాలో చాలామంది మీ ఈ లోక సంపదల కొరకు, ఈ లోక సంబంధమైన స్థితిగతుల కొరకు, పేరు ప్రఖ్యాతుల కొరకు మాత్రమే మా సమయాన్ని, జీవితాన్ని, సమస్తాన్ని వెచ్చించే వారంగా ఉన్నాం. మేము ఎంత కష్టపడి ఈ లోక సంబంధముగా ఎన్ని సాధించినా పరలోక రాజ్యాన్ని అవి ఇవ్వలేవని మీ కృప మాత్రమే, మీ అందరి విశ్వాసము ద్వారానే ప్రవేశింపగలమని జ్ఞాపకం చేసుకొనుచు కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవించుచున్న బిడ్డలు అయ్యా సత్యాన్ని గుర్తించి మీ ఆశీర్వాదములు పొందగలుగునట్లు గొప్ప ఆధిక్యత వారందరికీ అనుగ్రహించుమని క్రీస్తు పేరట వేడుకొనుచున్నాము తండ్రి. ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మనందరికీ తోడై ఉండి మనలను కాపాడునుగాక. ఆమెన్.